అందరికీ నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః.
ముందుగా నేటి పంచాంగం. నెల ఆగస్ట్ నెల, తేదీ ఆరో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, తిథి ద్వాదశి మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం మూల, కరణం బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం వైద్యుతి, రోజు బుధవారం, జన్మరాశి ధనుసు రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి రెండు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషం నుండి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఆగస్ట్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు తులారాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు ఉంటాయి. తులారాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి బుధవారం నాడు పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉన్నది. అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాల్ని తెస్తుంది. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు. మీ ప్రేమ కోరే అనవసర డిమాండ్లకి తల ఒగ్గకండి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి. ఏ పరిస్థితుల వలన కూడా మీరు సమయాన్ని వృధా చేయకండి. సమయము చాలా విలువైనది అని మర్చిపోకండి. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. అపార్థాలమయంగా సాగిన దురదశ తర్వాత ఈ సాయంత్రం మీరు మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటారు. వైద్యులు ప్రస్తుత ఉద్యోగంతో పాటు ఇతర బాధ్యతలు కూడా చేపట్టవలసి ఉంటుంది. ఈరోజు న్యాయ నిపుణులకు చాలా టెన్షన్గా ఉంటుంది. వారు వాదించిన కేసు ఆకస్మిక మలుపు తిరగవచ్చు. కేసు మొత్తంను మారుస్తుంది. ఆటగాళ్ళు ఈరోజు తాము కలిసేవారు వారి ఆటకి సంబంధించిన సరైన మార్గనిర్దేశం చేస్తారు. కళాకారులు ఈరోజు తీవ్ర మానసిక అస్థిరత్వంతో బాధపడవచ్చు. వారి సృజనాత్మకతను ఇది బాగా ప్రభావితం చేస్తుంది. విద్యార్థులు ఈరోజు మంచి రోజు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. మేధాపరమైన విషయాలపై వారు తమ స్నేహితులతో పూర్తి విశ్వాసంతో పోటీ పడతారు. గ్రూప్లో చదివేవారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. కళ్ళు విషయాన్ని గట్టిగా పట్టించుకోండి. వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి వివాదాల్లో తల దూర్చకుండా ఉండటానికి ప్రయత్నించాలి. లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది. విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు. వారికి గొప్ప అవకాశాలైతే వస్తాయి. దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేలకి విముక్తి పొందుతారు. వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలైతే అందుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి.
వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఈ రోజు విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. ఈ ధనము వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు. సహ ఉద్యోగులు, సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజైతే ఫలించనున్నది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ రోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలైతే అందుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఈ రోజు విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. ఈ ధనము వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును. ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి. అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు. ఈ రోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు. సహ ఉద్యోగులు, సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరితగతిన అవుతుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజైతే ఫలించనున్నది. ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు. తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది. జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది. మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది. ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది. మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు. ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది. ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు. ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి. కష్టపడే అలవాటు లేని విద్యార్థులు ఈ రోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు. చిన్ననాటి మిత్రులతో ఈ రోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. ఈ రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు. వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు నూతన ప్రోత్సాహకాలైతే అందుతాయి.
చిరకాలంగా వసూలవని బాకీలు కూడా వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి. వారిని కూడా విలువగల వారిగా భావించనివ్వండి. మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి. ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది? మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామ్య వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు, ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి. ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు. తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి. పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి. కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది. డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు. ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు. సంగీతం, స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు. అయితే వారు దీనికి సంబంధించిన ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు. బోధనా వృత్తిలో ఉన్నవారికి ఈ రోజు పని గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది.
తులారాశి వారికి బుధవారం నాడు సంపద, కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. తులారాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు.
అదృష్ట రంగు వచ్చి తెలుపు రంగు.
పరిహారం వచ్చి ప్రేమలో ఉన్న నారింజ రంగు గాజు సీసా నుండి నిల్వ చేయబడిన నీటిని త్రాగడం ద్వారా ప్రేమ పెరుగుతుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.